రానున్న రెండు నెలల్లో పేదల జీవితాల్లో వెలుగులు వస్తాయని, టీడీపీ జనసేన ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సంక్షేమ రాజ్యాన్ని అందిస్తుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి భరోసా ఇచ్చారు. ఏలూరు ఇరవై ఒకటో డివిజన్ శాంతినగర్ ఏరోడ్లో శుక్రవారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో పాల్గొన్న ఆయన ప్రజలను కలుసుకున్నారు. ప్రతి ఇల్లు, అపార్ట్మెంట్కు వెళ్లి టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారికి కరపత్రాలను పంపిణీ చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాలకు జరిగిన నష్టాన్ని వివరించడంతో పాటు మరోసారి జగన్కు ఓటు వేస్తే జరిగే దుష్పరిణామాలను బడేటి చంటి విపులంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మళ్లీ జనాల్ని మభ్యపెట్టి అధికారంలోకి రావాలని సీఎం జగన్ ప్రయత్నిస్తున్నారని, అయితే ఆ మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని, ఆ వాస్తవాన్ని ఆయన గుర్తించాలని అన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, టీడీపీ జనసేన ప్రభుత్వ రాక కోసం ప్రజలు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారని అన్నారు. విశ్వసనీయత అనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందే పలు నియోజకవర్గాల పరిధిలో తాయిలాలు ఎరవేయటం సిగ్గుచేటుగా లేదా అని బడేటి చంటి ఘాటుగా ప్రశ్నించారు. పత్రికా రంగంపై వైసీపీ నాయకులు చేస్తున్న దాడులు పిరికిపంద చర్యని, స్వయంగా ఈ దాడులు చేయాలంటూ సీఎం జగన్ తన కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయానికి ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో cluster incharge R N R Nageswararao, division incharge Atluri Ramakrishna, Kethineni Bhaskarrao, Karrala Kishore, Y H S Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Malineni Banerjee, Veeramachaneni Purnachandra మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరు సార్
సాయి జయ జయ సాయి. కప్పునా కప్పండి కప్పండి. ఓం సాయి శ్రీ. మన తమ్ముడు వచ్చాడు. ధర్మో రక్షతి రక్షిత. ఎక్కడైతే ధర్మం కాపాడబడుతుందో అక్కడే భగవంతుడు ఉంటాడు. సత్య
అక్కడ గంట పట్టి
టైం కలిసి వచ్చింది అక్కడ. వేణుగారు ఇంటికి వెళ్ళి ఇక్కడే ఉన్నారా వేణుగారు?
అందరూ
కూడా.
ఓటేయాలి, ఓటేయించాలి పిల్లల భవిష్యత్తు కోసం. ఏం చదువుతున్నావు? బెస్ట్ ఆఫ్ లక్ నీకు. మీ అందరూ మీరు ఓటేయాలి, ఓటేయించాలి, ఎందుకు తప్పనిసరిగా.
అలాగే అలాగే. ఆ, ఆ.
గోర్ముఖ గోపాల, గవర్నమెంట్ గోపాల, ఓకే ఓకే.
గవర్నమెంట్ గోపాల్ గారు నా ఫ్రెండ్ అండి, ఇద్దరు కలిసి చదువు.
ఉంటా. మీ అభిమానానికి కృతజ్ఞతని. తప్పనిసరిగా ఏ సమస్య వచ్చినా సరే మీ అపార్ట్మెంట్ వాసిగా ఏదున్నా సరే మీకు పాంప్లెట్ ఇచ్చే దాని మీద నా నెంబర్ కూడా ఉంది.
మీకు ఇక్కడ ఎవరో ఒకరు ముందడుగు వేయాలన్న ఉద్దేశంతో నేను ముందడుగు వేయడం జరిగింది. తప్పనిసరిగా నా అడుగులో అడుగేస్తూ ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరిచి ఈ రోజున మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమికి ఓటేయాలి, ఓటేయించాలనే నినాదంతో ఏదైతే సంకల్పయాత్ర మొదలు పెట్టామో అందులో భాగంగా మరి శాంతినగర్ వాళ్ళ మూడో రోజు కూడా తిరగడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా, ఎందుకంటే ప్రజలు అందుబాటులో ఉండే దగ్గరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళందరినీ కూడా చైతన్యపరచాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకం అని చెప్పి ఏదైతే చెప్తున్నారో, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి, ఎందుకు నమ్మాలి అనేది ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో అందరూ కూడా ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా మేము ఏదైతే అడుగులో అడిగేయమని చెప్పి చెయ్యి చెయ్యి కలపమని ఏదైతే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో దానికి ప్రజలందరూ కూడా సహకారం అందిస్తామని తప్పనిసరిగా చెప్తున్నారు. రాష్ట్ర రక్షణే ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ఆశయం కోసం పనిచేయాలని ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మన స్వతంత్రం ముందు స్వతంత్రం కోసం పోరాడామో ఈ రోజున రాష్ట్రానికి స్వతంత్రం రావాలంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయవలసిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అదే నినాదంతో మరి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తూ వాళ్ళందరినీ కూడా సంఘీభావం తెలపమని కోరుతున్నాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఘంటాపథంగా విజయం సాధించడం ఎలక్షన్లో ఖాయమని సందర్భంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.